Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఉద్యోగుల ఓటు జగన్ కి పోటు. ఉద్యోగులు అంటే వాళ్ళు ఓటు హక్కును కూడా ఉపయోగించుకుంటారు కదా, అది ఎలాగూ అంటే పోస్టల్ బ్యాలెట్ ద్వారా. సో దానికి గల కారణం ఎన్నికల విధుల్లో ఉంటారు కాబట్టి ఆ సమయంలో వాళ్ళు ఓటు వేసే అవకాశం ఉండదు కనుక పోస్టల్ బ్యాలెట్ ద్వారా వారు ఆ ఓటు హక్కును ఉపయోగించుకుంటారు. సో ఆ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసే అవకాశం, ఆ యొక్క వ్యవధి ఈ రోజుతో అయిపోతుంది. సో ఎవరైతే ఇప్పుడు ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారా? సాధారణంగా ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారా, అనుకూలంగా ఉన్నారా అని చెప్పేసి చెప్పాలి అంటే ఎన్నికలకు ముందు ఆయా పార్టీల అధినేతలు అనేక రకాలైన హామీలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు మామూలుగా కాదు. సిపిఎస్ రద్దు అన్నారు, ప్రతి ఒక్కటి బ్రహ్మాండం అన్నారు, మీకెందుకు నేను చూసుకుంటానన్నారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు గతంలో ఎన్నడూ పడని ఇబ్బందులు, అనేక రకాలైన అవస్థలు అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినాయి. ఉదాహరణకి చెప్పుకోవాల్సి వస్తే ప్రభుత్వ టీచర్లు వాళ్ళు ఏదైతే సిపిఎస్ రద్దు అంశం పైన అనేక రకాలుగా నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారో, చివరికి చలో విజయవాడ అని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని చేస్తుంటే దానికి కూడా పోలీసులు అడ్డుపడి చివరికి వాళ్ళని ఇంట్లోనే బందీని చేసి అనేక రకాలైన అరెస్టులు, అక్రమ కేసులు ఇవన్నీ కూడా జరిగినాయి. దాని తర్వాత తాజాగా చెప్పుకోవాల్సి వస్తే అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారో వేతనానికి సంబంధించి దాన్ని కూడా నిలబెట్టుకోకపోవడంతో వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. సో ఇలా ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో మరి ఇప్పుడు ఎన్నికల సమయం వచ్చినప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఏ విధంగా ఓటు వేస్తారు అని చెప్పేసి వాళ్ళే ప్రశ్నించుకుంటున్నారు. సో ఇక్కడ ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే, ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ మామూలుగానే ఎలక్షన్స్ అనగానే ఓటుకి ఇంత, ఓటుకి అంత అని చెప్పేసి డబ్బులు పంచుతూ ఉంటారు. సరే, అవన్నీ కూడా ప్రజాస్వామ్యానికి విరుద్ధం, రాజ్యాంగబద్ధం కాదు అని చెప్పేసి ఎవరు ఎన్ని వారించినా ఇట్లాంటి వాటిని మాత్రం ఆపలేని పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. పోనీ ప్రజలు ఎలా ఉన్నారు అంటే డబ్బులు తీసుకుంటారు, అదేమిటి వాళ్ళు తినట్లేదా ఇవన్నీ అని చెప్పేసి వీళ్ళు తీసుకుంటారు, చివరికి వాళ్ళు తోచిన వరకు వాళ్ళు వేస్తూ ఉంటారు. సో ఇది అంతా కూడా జనరల్గా సాగిపోతూ ఉంది. సో ఇప్పుడు ఈ ప్రలోభాలు అనేవి రాజకీయ నాయకులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేస్తున్న ఉద్యోగులకు కూడా వాళ్ళు కొంత ఆశ చూపటం, ఎర్ర చూపటం ఇట్లాంటి ప్రయత్నాలు జరిగినాయి. ఎక్కడా కాదనలేని అంశం, ఒకటి కాదు రెండు కాదు అనేక ప్రాంతాల్లో. అయితే ఇక్కడ ఉద్యోగులు తిప్పికొట్టారు. కొంతమంది వైసీపీ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే డబ్బులు ఓటుకి ఇంత ఇస్తాం అంత ఇస్తామని అంటే దాని చివరికి వాళ్ళు ఎలా అన్నారంటే, ఉదాహరణకి వాళ్ళకు రెండు వేలు మూడు వేలు ఇచ్చారనుకోండి, దానికి ఇంకో నూట పదహారు రూపాయలు కలిపి ఇదిగో మీరే తీసుకోండి, మీరే ఉంచుకోండి, మాకు అవసరం లేదు, మేము మీకు ఓటు వేయమని చెప్పేసి అనే స్థాయికి వచ్చారు. మొన్నటిదాకా కూడా ఏ ఒక్కరు కూడా ఎక్కడ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంటే ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు అంత గట్టిగా మాట్లాడుతున్నారు అంటే దీనిని బట్టి వాళ్ళలో ఎంత కసి, కోపం, ఆ ఆగ్రహం ఉందో ఈ ప్రభుత్వం పైన అర్థం చేసుకోండి. అది ఒక తంతు. ఇక దాని తర్వాత కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, వీళ్ళ యొక్క ఓట్లు కూడా గల్లంతైపోయాయి. ఇది ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే ఒక సాదాసీదా వ్యక్తో ఒక రైతో వీళ్ళ కనుక ఓట్లు పోయినాయి తారుమారు చేశారు అని అంటే ఓకే అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కూడా ప్రభుత్వానికి సంబంధించిన వారు కాదు. కానీ ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఎలా ఉంటారు తెలుసా? ఖచ్చితంగా వాళ్ళ డేటా ప్రతి ఒక్కటి ప్రభుత్వం దగ్గరే ఉంటుంది. ఆ ప్రభుత్వ ఉద్యోగి నెల నెల జీతం ఎలా వేస్తున్నారు మీరు అంటే అతను ఉన్నాడనేగా ఇక్కడ రాష్ట్రంలో ఏదో ఒక చోట ఉంటాడు. ఆ ఉన్న వ్యక్తిది ఓటు ఎలా తీసేస్తారు? అతని ఉద్యోగం ఉంది, జీతాలు నెల నెల వేస్తున్నారు, ఇన్సెంటివ్స్ వస్తున్నాయి, కానీ ఓటు మాత్రం ఎలా తీసేస్తారు? ఇది ఎంత బ్లండరో చెప్పండి. సో ఇప్పుడు ఎవరు తప్పిది? ఆ ఓటు హక్కు ఉపయోగించుకునే ఆ యొక్క ఉద్యోగి తప్ప, లేకపోతే ఆ రిటర్నింగ్ అధికారులతో తప్ప, లేకపోతే రాజకీయ నాయకులు కావాలని ఇటువంటి ప్రయత్నాలు చేశారా? ఎక్కడ ఉంది లోపం? ఖచ్చితంగా ఓటు అనేది మన ప్రాథమిక హక్కు, ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. సో సాదాసీదా వ్యక్తి అయినా, పిచ్చోడైనా, మంచోడైనా, ముసలోళ్ళు అయినా, ఎవరైనా సరే ఓటు అనేది ఒక ప్రాథమిక హక్కు, దాని విలువ లాంటిది. అటువంటి ఓటు హక్కుని సాదాసీదా మనుషులకు కూడా ఉపయోగించవలసిన పరిస్థితులు ఉంటే ఒక ప్రభుత్వ ఉద్యోగికి నెల నెల ప్రభుత్వం జీతం చెల్లిస్తూ నీకు ఓటు లేదు అని చెప్పేసి అంటున్నారు అంటే దీనిని బట్టి ఏమని అనుకోవాలా? పైగా ఈ ఉద్యోగులు మరలా ఇక్కడ ఏంటి ఈ ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉంటుందో చూడండి. అంటే ఇక్కడ ప్రభుత్వం పైన ఏదైతే వ్యతిరేకతతో వాళ్ళందరూ ఉన్నారో, ఏది సిపిఎస్ రద్దు విషయం కావచ్చు, ఆ డిఏలు ఎన్ని డిఏలు పెండింగ్ ఉంటున్నాయో వాటి అంశం పైన కావచ్చు, వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకపోవటం కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ఎవరైనా సరే అసంతృప్తిగా ఉంటారుగా. మరి మీరు నెరవేర్చలేని హామీలు మీరు ఎందుకు ఇవ్వాలా? కానీ మీరు హామీలు ఇచ్చేస్తారు, మీరు నిలబెట్టుకోరు, వాళ్ళు అసంతృప్తిగా ఉంటే వాళ్ళ ఓట్లు తీసేస్తున్నారు. చివరికి చదువుకున్నవారు విద్యావంతులు ఉంటారు, వాళ్ళు వారు ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు, కానీ ఓట్లు మాత్రం ఉండవంట. ఇది ప్రభుత్వ పనితీరు. సో ఎవరిది తప్పు? మరి ఇదే ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది ఉద్యోగులకు ఓట్లు లేకుండా ఉన్నాయి కదా, ఏ ఒక్క రాజకీయ నాయకుడిదైనా సరే ఓటు లేకుండా ఉండటం అనేది చూసారా? ఏ రాజకీయ నాయకులు అంత ముఖ్యమా ప్రభుత్వ ఉద్యోగుల కంటే, విద్యావంతుల కంటే? రాజకీయ నాయకుల ఓట్లయితే ఒక్కటి కూడా పోదు, కానీ ప్రభుత్వ ఉద్యోగులు, విద్యావంతులు లేదా ఎవరైనా సరే గట్టిగా ప్రభుత్వం పైన మాట్లాడితే వాళ్ళ ఓటు హక్కు ఉండదు. ఇది మన ప్రజాస్వామ్యం. సో చివరికి వాళ్ళ పరిస్థితి ఎలాగుంది అంటే నా ఓటు ఎక్కడుంది ఏంటి అని ఎదుర్కొనే పరిస్థితి. ఇక్కడ ఉందా లేదు అక్కడుంది, అక్కడుందా లేదు ఇక్కడుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ లేదు ఓటు అంటారు, కానీ ఓటు మాత్రం కనపడతా ఉంటుంది, ఉపయోగించుకోలేని పరిస్థితి. చివరికి దాని వలన ఈ సమయాన్ని కూడా పొడిగించవలసి వచ్చింది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ కూడా చాలా తీక్షణంగా ప్రతి ఒక్కటి గమనించాల్సిందే. ఏమిటి అరాచకం, ఏమిటి వైపరీత్యం, అసలు ఈ గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడే ఎందుకు జరుగుతుంది, ఇవన్నీ కూడా పరిశీలించాలా. ఎవరైతే రిటర్నింగ్ అధికారులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి.
ఇమీడియట్గా ఎవరైనా సరే రాజకీయ పార్టీ రంగులో లేకపోతే ఆ కండవాలు కప్పుకోకుండా కప్పుకున్నట్లుగానే కనిపిస్తూ ఒక పార్టీకి మద్దతు తెలిపారంటే ఇమ్మీడియట్గా సస్పెన్షన్ ఆర్డర్ వాళ్ళకి జారీ చేయాల్సింది ఎలక్షన్ కమిషన్. అలా చేయరు. మనకున్న జాడ్యం ఏంటి అంటే డబ్బు, కులం, ఇదే తప్ప అభివృద్ధి, మానవత్వం, మంచితనం ఏ ఉండదు. ఇంకా ఇట్లా ఉంది మన సమాజం పరిస్థితి. సో ఇప్పటికైనా ప్రజలు, మీరు విఘ్నులు, తెలివిగల వాళ్ళు, అర్థం చేసుకోండి ఎవరి పరిస్థితి ఎలాగుంది అనేది. ఉద్యోగుల పరిస్థితి ఆ విధంగా ఉంటే చివరికి నెల నెల జీతాలు కూడా వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితి. సాధారణంగా ఏ ఊర్లో అయినా సరే, ఏ జిల్లాలో అయినా సరే ఎవరికైనా పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటే ప్రభుత్వ ఉద్యోగం దొరికితే బాగుండు అనే పరిస్థితి నుంచి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగం అంటే అమ్మో అనే పరిస్థితికి వచ్చింది. ఒకటో నెల జీతం అంటే ఒకటో తారీఖు జీతం అనేసరికి అంతకుముందు ప్రభుత్వ ఉద్యోగం మీకేంట్రా గవర్నమెంట్ ఎంప్లాయీస్ నెల నెల ఫస్ట్ కల్లా శాలరీ పడిపోద్ది అనే పరిస్థితి నుంచి ఇప్పుడు బ్యాంకు వాళ్ళు కూడా మీకు లోన్ ఇవ్వాలి అంటే మీకు జీతం ఎప్పుడు పడుతుందో తెలియని స్టేజ్కి వచ్చేసాము ఇప్పుడు. మరి అటువంటి పరిస్థితికి వచ్చినప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల స్థితి వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారో మీరు అర్థం చేసుకోండి. సో చివరికి వాళ్ళల్లో ఎక్కువ మంది దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం మంది జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటేశారట. అది అనేక రకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. సరే, అది ఎంతవరకు వాస్తవమో కానీ పరిస్థితులు మాత్రం వాటికి దగ్గరగా ఉన్నాయనే అభిప్రాయాన్ని అయితే రాజకీయ విశ్లేషకులు తెలియజేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ postel ballot vote అనేది జగన్మోహన్ రెడ్డి గారికి పోటుగా అని అభివర్ణిస్తూ ఉన్నారు. మరి చూద్దాం అది ఎంతవరకు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది. అయితే మీరు ఏమైనా గమనించినట్లయితే కౌంటింగ్ అప్పుడు ఎప్పుడు సరే ఉద్యోగులు ఎవరు అంటే పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఎవరికైతే మెజారిటీ వస్తుందో వాళ్ళే ప్రభుత్వాన్ని స్థాపిస్తూ ఉంటారు. ఇది పక్కా. ఎందుకంటే మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే కౌంటింగ్ రోజు పోస్టల్ బ్యాలెట్ పదిలో దాదాపుగా ఎనిమిది మంది అంటే పదిలో ఎనిమిది మంది జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపారు. అది ఇప్పుడు కోయిట్ ఆపోజిట్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మారిపోయారు. సో దీన్ని బట్టి ఫలితాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఉద్యోగుల ఓటు జగన్మోహన్ రెడ్డికి పోటు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.